హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి వినాయక చవితికి 4-5 డేస్ బిఫోర్గానే చేశానండి. కాకపోతే మీకు పోస్ట్ చేయడం లేట్ అయింది. సో అప్పుడు మంచిగా వర్షాలు పడి పొలాలన్నీ కూడా చూడండి ఎంత చక్కగా వరి పొలాలు హ్యాపీగా ఉన్నాయో, చెరువులు అవి కూడా చక్కగా నిండి ఉన్నాయన్నమాట. సో మీకు కూడా చూపిద్దాము, ఇలా పచ్చగా భలే కనిపిస్తే హ్యాపీగా అనిపించింది ఒక్కసారి నాకు. విచిత్రం ఏంటంటే దీని చుట్టూ కూడా లేఅవుట్లు స్టార్ట్ అయిపోతున్నాయి. సో ఫ్యూచర్లో ఇవన్నీ ఉంటాయో లేదో కూడా డౌట్. సో అలాగా సైట్లో విజయనగరం దగ్గర చిన్న సైట్ ఉంటే అది కూడా మొక్కలు ఎప్పుడు పెట్టి ఉంచాము, లాస్ట్ టైం ఎప్పుడు చూపించాను మీకు, చూద్దామని వెళ్ళామన్నమాట. సో ఇది చూసారా, నారింజ కాయలు ఎన్ని కాయలు కాసిందో చక్కగా, చెట్టు నిండా పిందెలు ఉన్నాయి. అండ్ మామిడి కూడా కాసిందంట పునాసకాయలు, బట్ కోసేసారు ఎవరు. సరదాగా ఇలా చెట్టు నిండా కనిపిస్తే మీకు చూపించాలనిపించి క్లిప్ తీసాను అనమాట. సో ఇది చూసేసుకుని నెక్స్ట్ సైట్కి వచ్చేసాం. తిరిగి సైట్లో ఏమన్నా కూరగాయలు ఉన్నాయేమో harvest చేసుకుని వెళ్దామని వచ్చామన్నమాట. సో చిన్న క్లిప్పు మీకు అలా చూపించాలనిపించి తీసాను. చెట్టు నిండా కాయలు చూసేటప్పటికి భలే హ్యాపీ అనిపించేసింది నాకు.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ సైట్లోకి వచ్చామండి. మధ్యలో వచ్చి చాలా పనులు అయితే చేయించాము, బట్ వీడియో చేయడానికి అవ్వలేదన్నమాట. సో వర్షాలు కదా, మొక్కలు ఎలా ఉన్నాయని చూడడానికి వచ్చాము. సో వచ్చి చూసేటప్పటికి ఒకసారి ఇలా పైకి చూడండి, ఇది ముక్రి అరటి ఫస్ట్ టైం అనమాట మన సైట్లో. యాక్చువల్గా ఇది ఇంట్లో పెట్టాము, ఎప్పుడు మనం కడియంలో కొని ఇంట్లో ఒక టబ్లో పెట్టాను, అందులో రాలేదు. బట్ ఆ పిలకలు తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ వేసాం అనమాట. సో ఫస్ట్ టైం గెల చూస్తున్నాను దీనికి. ఆల్రెడీ అక్కడ కర్పూర అరటి పెట్టాం కదా, అది కొంచెం రెడీ అవుతున్నట్లుంది. పైన ఒక అరటి పండిన అరటి కనిపిస్తుంది. సో మేబీ అది ఇంకొక ఈ మంత్లో harvest కి రెడీ అయిపోవచ్చు. అయిపోతే ఈ చెట్టు తీసేయాలి, ఎందుకంటే మామిడికి నీడొచ్చేస్తుంది. మొన్నే అన్నీ తీసేద్దాం కదా అనుకున్నాము, బై లక్ అలా ఉంచామన్నమాట. అండ్ ఇక్కడ ఒక అరటి ఉండే సేమ్ ఇదే, అది తీసేసాం. మళ్ళీ ఇది ఒకటే ఉంచాం చూద్దాం కదా అని. అండ్ ఇక్కడంతా ఈ వరుస అంతా మొక్కలు పెట్టి వెళ్ళానండి మొన్న, అన్నీ చనిపోయి ఒక్కటే మిగిలింది. బటర్నట్ స్క్వాష్ పెట్టి వెళ్ళాను అనమాట. ఈ వర్షాలకు ఏంటో పాడైనాయి, బట్ ఇది ఒకటి ఉంది చూద్దాం, ఇది ఒకటి అన్నా సర్వైవ్ అవుతుందో లేదో. సో మునక్కాడలండి ఫస్ట్ టైం harvest కి రెడీగా ఉన్నాయి. పూత అయితే చాలా కనిపిస్తుంది, బట్ రాలిపోతుంది ఎందుకు. అక్కడక్కడ ఒక్కొక్క కాయ ఉన్నాయన్నమాట. మనం మటుకు కొంచెం కోసుకుందాం ఈవేళ. ఇవి అందుతున్నాయి కదా, కోసేద్దాం. వీటికి కట్ చేయడానికి సరి గడ్డలు తయారు చేయించాలి. బాగా లేతగా ఉన్నట్టుంది, బట్ రెండు కాయలు వండుకొని చూద్దాం. ఇది మన టెర్రస్ మీద చూసారు కదా, దాందే అనమాట. సీడ్స్తో గ్రో చేశాను.
ఇంట్లో కొంచెం దీనికంటే సైజు చిన్న తక్కువే వచ్చేవి, ఇక్కడ మాత్రం బాగా వస్తుంది సైజు. ఇంట్లో గెడలు చేయించారు, ఇలా రిస్క్ కొంచెం. గబాల్ని కొమ్మ విరిగిపోతుంది. ఒకసారి నేను కొయ్యటానికి ఏదో చేయించకపోతే ఉన్నగా డెలికేట్గా ఉంటుంది కదా భయం. సో వెల్ట్కైతే 3 చాలు, చూద్దాం నెక్స్ట్ ఇంకెంత పెరుగుతుందో కూడా మనకు ఒక ఐడియా రావాలి కదా. ఇంకా ఉన్నా ఎక్కడెక్కడ కాయలేసి, బట్ ఎంతవరకు గ్రోత్ ఉంటుందో చూద్దాం. నెక్స్ట్ నేతి బీరకాయలు ఉన్నాయండి. కొంచెం ఆనప ఏంటో సరిగ్గా రావట్లేదు. లాస్ట్ టైం అయితే ఎన్ని ఆనపకాయలు కాసాయో, ఇవాళ కొంచెం తగ్గినాయి. పాలినేషన్ కూడా సరిగ్గా అవ్వట్లేదు అనిపిస్తుంది. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి మళ్ళీ. నేతి బీర మాత్రం బాగా గ్రోత్ అయిపోతుంది. మేము టమాటోలు పెట్టాము, వర్షానికి ఎలా ఉంటాయో అని డౌట్ వచ్చింది, కానీ పర్వాలేదు, మొక్కలు అయితే బాగానే ఉన్నాయి. వాటికి కొంచెం ఏదైనా కొంచెం సపోర్ట్ కట్టాల్సి ఉంటుంది సార్. వంకాయ తెంపేద్దాం. సాంబార్లోకి వచ్చినట్టు వచ్చింది వంకాయలు. వంకాయలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి కూరగాయలు మళ్ళీ. బొప్పాయి ఉన్నాయి harvest. కొంచెం పప్పాయి ఉన్నాయండి, 2 కాయలు ఉన్నట్టున్నాయి కోద్దాం. దీనిలో ఒకటి ఉంది, ఇదైతే బాగా పండి రెడీగా ఉంది. ఇది 2 కాయలు వచ్చేయగలరు, చాలా రోజులు అయిపోయింది బాబు. సో ఫ్రెండ్స్ ఇదండి ఈవేళ చిన్న harvest వచ్చింది. ఈ మధ్య చాలా మొక్కలు పెట్టామన్నమాట, కొన్ని అయితే పోయినాయి. బటర్నట్ స్క్వాష్ అక్కడ పెట్టాను, ఒకే ఒకటి బ్రతికింది. 3 మొక్కలు పెట్టాను అనమాట. మేబీ పెద్ద వర్షాలు పడినాయి కదా, సో పోయి ఉండొచ్చు. ఇక్కడ వేరు కూడా డల్గా కనిపిస్తున్నాయి బాగా.
సో కొన్ని రోజులు చూడాలి ఎలా వస్తాయో ఏంటో. ప్రస్తుతం నేతిబీర అయితే వచ్చినాయి. అండ్ ఫస్ట్ టైం ములక్కాళ్ళు కూడా harvest చేసాం. ఇంకా పెరగచ్చు, బట్ కొయ్యాలనిపించింది కోసేసాను అనమాట. ఇంకా కొన్ని ఆనప ఇంట్లో పెట్టున్నాయి, అవి కూడా వచ్చి పెడతాను నెక్స్ట్ టైము. సో ఇది ఇవాళ చిన్న harvest. అండ్ ఇవాళ హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన విషయం ఏంటంటే ముక్కురి అరటి పువ్వు స్టార్ట్ అయిందనమాట. సో త్వరలో అది కూడా యాడ్ అవుతుంది. సో ఇది చిన్న harvest. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam.
Site నుంచి రిటర్న్ వచ్చేస్తుంటే ఈ బొమ్మలన్నీ కనిపించినాయండి. ఇవన్నీ కూడా ఫైబర్వి. అసలు కృష్ణుడు చూడండి ఎంత బాగున్నాడు. కృష్ణుడి కోసమే తీసాను అనమాట మెయిన్గా. జీవకళ ఉట్టిపడుతుంది నిజంగా అన్నిట్లో.